Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా అంతరిక్ష సాంకేతికత అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ bits చూద్దాం ఫ్రెండ్స్. భారత అంతరిక్ష సాంకేతికత గురించి కింది వాక్యాల్లో సరైనవి గుర్తించండి. విక్రమ్ సారాభాయిని భారత అంతరిక్ష శాస్త్ర పితామహుడు అంటారు. భారతదేశంలో అంతరిక్ష పరిశోధనా కార్యక్రమాలు Indian National Committee for Space Research స్థాపనతో ప్రారంభమయ్యాయి. sounding rocket ల ప్రయోగానికి 1962లో తుంబా ఈక్విటోరియల్ రాకెట్ లాంచింగ్ స్టేషన్ను ప్రారంభించారు. అంతరిక్ష కార్యక్రమాలను వేగవంతం చేయడానికి 1969లో భారత అంతరిక్ష పరిశోధనా సంస్థను ప్రారంభించారు. ఇక్కడ సరైనవి గనక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవి. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థలు అవి ఉన్న ప్రదేశాలను సరైన క్రమంలో అమర్చండి అని అడిగాడు. Liquid Propulsion Systems Centre, Vikram Sarabhai Space Centre, Antrix Corporation Limited, సతీష్ ధావన్ స్పేస్ సెంటర్, UR Rao Satellite Centre. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే ఆప్షన్ 2 అనేది సరైన ఆన్సర్. కింది వాటిలో సరికాని వాక్యాలను గుర్తించండి. Pls friend's, ఈ మధ్యకాలంలో జరిగే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో స్టేట్మెంట్ రూపంలో కానీ మ్యాచ్ the following రూపంలో కానీ క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారు. వాటిలో కూడా సరైన జత ఇది, సరికాని జత ఇది అని అడుగుతున్నారు. అభ్యర్థులు గమనించి ఆన్సర్ చేయగలరు. ఇక్కడ సరికాని వాక్యాలను అడిగాడు. లిక్విడ్ ప్రపోర్షనల్ సిస్టమ్ సెంటర్ వాహక నౌకల ఇంధనాల గురించి పరిశోధన చేస్తుంది. తిరువనంతపురంలోని విక్రమ్ సారాభాయ్ రీసెర్చ్ సెంటర్ వాహక నౌకల నిర్మాణం, డిజైన్ను అభివృద్ధి చేస్తుంది. బెంగుళూరులోని యాంట్రిక్స్ కార్పొరేషన్ ఉపగ్రహాల డిజైన్ను పర్యవేక్షిస్తుంది. సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి ఉపగ్రహాల నియంత్రణ జరుగుతుంది. ఇక్కడ సరికాని వాక్యాలను గనక మనం చూస్తే సి మరియు డి స్టేట్మెంట్స్ సరికానివి. కింది వాటిలో ఎన్ని జతలు సరైనవి అని అడిగాడు. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే 3 జతలు సరైనవి. Indian Institute of Space Science and Technology గురించి కింది వాటిలో సరైంది ఏది అని అడిగాడు. ఈ సంస్థ తిరువనంతపురంలో ఉంది. ఇది ఆసియాలోనే మొదటి స్పేస్ యూనివర్సిటీ. ఈ సంస్థ అంతరిక్ష సాంకేతికతకు సంబంధించి మానవ వనరుల అభివృద్ధికి తోడ్పడుతుంది. ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవి.
కింది అంతరిక్ష పరిశోధనా సంస్థలు అవి ఉన్న ప్రదేశాలను సరిగా జతపరచండి. Indian Institute of Remote Sensing, National Atmospheric Research Laboratory, Indian Institute of Space Science and Technology, ISRO Telemetry Tracking and Command Network, Master Control Facility. ఇక్కడ సరైన జతను మనం చూస్తే థర్డ్ ఆప్షన్ అనేది సరైన జత. 2019 మార్చి 6న ఏర్పాటు చేసిన న్యూ స్పేస్ ఇండియా లిమిటెడ్ గురించి కింది వాటిలో సరికాని వాక్యం తెలపండి. ఇది department of space నియంత్రణలో ఉంటుంది. అంతరిక్ష కార్యకలాపాలకు సంబంధించిన కన్సల్టెన్సీ సర్వీసులను నియంత్రిస్తుంది. ఉపగ్రహాల లాంచింగ్ సేవలు, ట్రాన్స్ఫౌండర్ల లీజు, రిమోట్ సెన్సింగ్ల సేవలు లాంటివి నిర్వహిస్తుంది. ఇది ఉపగ్రహాలను తయారు చేసి ప్రయోగిస్తుంది. వాహక నౌకల తయారీని పరీక్షిస్తుంది. ఇక్కడ సరికాంది గనక మనం చూస్తే డిఈ అనే స్టేట్మెంట్లు సరికానివి. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నా. భూ దిగువ ఉపగ్రహ కక్ష గురించి కింది వాటిలో సరైన వాక్యాలు గుర్తించండి. ఈ కక్ష ఎత్తు భూమి నుంచి 200 నుండి 2000 కిలోమీటర్లు. హబుల్ టెలిస్కోప్ 560 కిలోమీటర్ల భూ దిగువ ఉపగ్రహ కక్షలో ఉంది. భూ పరిశీలన ఉపగ్రహాలు, రిమోట్ సెన్సింగ్ ఉపగ్రహాలు ఈ కక్షలో ఉంటాయి. సరైన వాక్యాలను గనక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్నీ కూడా సరైనవి. కింది వాక్యాలను పరిశీలించి సరైనవి గుర్తించండి. జియో స్టేషనరీ ఉపగ్రహ కక్ష ఎత్తు 35,786 కిలోమీటర్లు. సమాచార ఉపగ్రహాలను జియో స్టేషనరీ కక్షలో ప్రవేశపెడతారు. సమాచార ఉపగ్రహాల్లో ఉన్న ట్రాన్స్పాండర్లు సమాచార చేరవేతకు ఉపయోగపడతాయి. ట్రాన్స్పాండర్లు ఉపగ్రహానికి యాంటీనాలకు మధ్య సంధానకర్తగా పనిచేస్తాయి. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే అనగా ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవే. భారత అంతరిక్ష విజ్ఞానానికి సంబంధించిన కింది వాక్యాల్లో సరైన వాటిని గుర్తించండి. భారతదేశ మొదటి ఉపగ్రహం ఆర్యభట్ట. ఆర్యభట్ట ఉపగ్రహాన్ని అంతరిక్ష ప్రయోగాల కోసం తయారు చేశారు. భారతదేశ రెండో ఉపగ్రహం భాస్కర 1. ఆర్యభట్ట ఉపగ్రహాన్ని 1975 ఏప్రిల్ 19న రష్యా వాహక నౌక సహాయంతో కక్షలో ప్రవేశపెట్టారు. భాస్కర 1 ఉపగ్రహాన్ని భూ వనరులు, వాతావరణ పరిశోధనల కోసం నిర్మించారు. ఇక్కడ సరైంది గనక మనం చూస్తే ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవే.
సౌండింగ్ రాకెట్ల గురించి కింది వాటిలో సరికాని వాటిని గుర్తించండి అని అడిగాడు. సౌండింగ్ రాకెట్లలో 2 దశల ఘన ఇంధనం ఉంటుంది. వీటిని ప్రయోగించే సమయంలో శబ్దం ఉత్పత్తి అవ్వదు. వీటిని వాతావరణ పరిశీలనకు వినియోగిస్తారు. సౌండింగ్ రాకెట్లను మొదట సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రం నుంచి పరీక్షించారు. భారత మొదటి sounding rocket Rohini 75. ఇక్కడ సరికాని స్టేట్మెంట్ గనక మనం చూస్తే బి మరియు డి స్టేట్మెంట్స్ సరికానివి. ఇస్రో వాహక నౌకలు అవి మోసుకెళ్లే పెలోడ్లను సరైన క్రమంలో అమర్చండి. SLV, ASLV, PSLV, GSLV, SSLV. ఇక్కడ సరైన క్రమం గనక మనం చూస్తే, అనగా సరైన జతను గనక మనం చూస్తే ఆప్షన్ 2 అనేది సరైన జత. శాటిలైట్ లాంచింగ్ వెహికల్కి సంబంధించి కింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. ఇది 40 కిలోల ఉపగ్రహాలను 305 కిలోమీటర్ల భూ దిగువ కక్షలో ప్రవేశపెడుతుంది. దీనిలో 4 దశల ఘన ఇంధనం ఉంటుంది. భారతదేశంలో మొదట ప్రయోగించిన వాహక నౌక SLV 3E1. విజయవంతమైన మొదటి వాహక నౌక SLV 3E2. సరైనది కనుక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడిన అన్ని స్టేట్మెంట్స్ కూడా సరైనవి. పోలార్ శాటిలైట్ లాంచింగ్ వెహికల్ గురించి కింది వాటిలో సరికాని వాటిని గుర్తించండి. ఇది భారతదేశ మొదటి వాహక నౌక. దీని సహాయంతో ఉపగ్రహాలను జియోస్టేషనరీ కక్షలో ప్రవేశపెట్టవచ్చు. దీనిలో 4 దశల్లో ఏకాంతరంగా ఘన, ద్రవ ఇంధనాలుంటాయి. ఇది మొదటి ద్రవ ఇంధనాన్ని ఉపయోగించుకున్న రాకెట్. దీనిలో రెండవ దశలో వికాస్ ఇంజన్ ఉంటుంది. ఇక్కడ సరికానివి గనక మనం చూస్తే ఏ మరియు బి స్టేట్మెంట్స్ సరికానివి. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. పోలార్ శాటిలైట్ లాంచింగ్ వెహికల్ ద్వారా ప్రయోగించిన కింది ఉపగ్రహాలను సరైన క్రమంలో అమర్చండి. PSLV D2, PSLV C2, PSLV C4, PSLV C18, PSLV C23, PSLV C30. ఇక్కడ సరైన క్రమం కనుక మనం చూస్తే ఫోర్త్ ఆప్షన్ అనేది సరైనది. కింది వాక్యాలను పరిశీలించి సరికాని వాటిని ఎన్నుకోండి. మెట్షాట్ 1 ఉపగ్రహాన్ని కల్పన 1గా పిలుస్తారు. IRS-P4 ఉపగ్రహాన్ని ఓషన్ సాట్ 1గా పిలుస్తారు. PSLV C1 వాహక నౌక ద్వారా మొత్తం విదేశీ ఉపగ్రహాలను ప్రయోగించారు. ఇస్రో విజయవంతంగా ప్రయోగించిన మొదటి PSLV వాహన నౌక PSLV D2. సరికాని వాటిని గనక మనం చూస్తే థర్డ్ స్టేట్మెంట్ అనేది సరికానిది.
pslv వాహక నౌక గురించి కింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి. సరైన వాక్యాలు గనక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా pslv వాహక నౌక గురించి సరైన స్టేట్మెంట్సే. కింది వాక్యాలను పరిశీలించి సరికానివి గుర్తించండి. ఆస్ట్రోసాట్ను ఆస్ట్రానమీ శాటిలైట్ అంటారు. astrostat అనేది multi wave length space observatory. Astrosat ఉపగ్రహాన్ని GSLV 17D ద్వారా కక్షలో ప్రవేశపెట్టారు. astrostat ఉపగ్రహం విశ్వం గురించి అధ్యయనానికి ఉపయోగపడుతుంది. ఇక్కడ సరికానిది గనక మనం చూస్తే ఓన్లీ సి స్టేట్మెంట్ అనేది సరికానిది. సో ఇవి ఫ్రెండ్స్ సైన్స్ అండ్ టెక్నాలజీలోని కొన్ని ప్రాక్టీస్ bits. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much.